ఎప్పుడైతే అర్జునుడు తన నిజ స్వరూపాన్ని ప్రకటించాడో వెంటనే బృహన్నల రూపం పోయింది. అర్జునుడి నిజ రూపం వచ్చేసింది. యుద్ధానికి తాను సిద్ధం అంటూ అర్జునుడు తన శంఖం దేవదత్తాన్ని పూరించాడు. ఆ శబ్దానికి భూమి కంపించింది. యుద్ధానికి వస్తున్నదేవరో కౌరవులకు అర్థమైపోయింది. అర్జునుడిని చూశాక దుర్యోధనుడు సంతోషించాడు. ఎందుకంటే అజ్ఞాతవాసం ముగియక ముందే పాండవులు దొరికారని అనుకున్నాడు. మళ్లీ వారికి అరణ్యవాసం తప్పదని సంబరపడ్డాడు. కానీ అతని లెక్క తప్పని భీష్ముడు గుర్తు చేశాడు. అధిక మాసాన్ని కూడా కలిపితే పాండవుల అజ్ఞాతవాసం ముగిసి ఇప్పటికే 5 నెలలైంది. అధిక మాసాలు తీసేసినా కూడా అజ్ఞాతవాసం ఎప్పుడో ముగిసిపోయింది. పాండవుల అరణ్య అజ్ఞాతవాసాలు విజయవంతంగా ముగిశాయని భీష్ముడు చెప్పాడు. అయినా యుద్ధం చేయాల్సిందే అని దుర్యోధన కర్ణులు పట్టుబట్టారు. వారి మూర్ఖత్వానికి వారే బలవుతారని అనుకుని భీష్మ ద్రోణులు యుద్ధాన్ని మొదలుపెట్టారు. అర్జునుడి ధాటికి దుర్యోధన సేనలు భయపడ్డాయి. ఆ యుద్ధంలోనే కర్ణుడి తమ్ముడు సంగ్రామజిత్తుని అర్జునుడు సంహరించాడు.